ఫిఫ్టీన్ టువంటీ ఫైవ్ ఇయర్స్ ఏమీ నేర్చుకోకుండా విరిగిపోతే ఇంత ఐదు సంవత్సరం ఎక్కువ ఉంటుంది ఆయన భారతీయ ఎవరైనా సరే మంచి ఎంతమంది ఇంకా ఇండియన్ సిక్స్టీయా అమూలర్లు కూడా సిక్స్టీ వర్క్ చేస్తుంది సిగరెట్ లాగ్ కుక్క ఫస్ట్ ముట్ట చిన్నది చురు చేస్తాడు నీ ఆకు ఎవరైతే మీ ఊరి నుంచి తీసుకొస్తుండో నీ ముందనే చెప్పేస్తాడు సార్ చుక్కకుంటే నల్లాగైపోతుంది రెండోది ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏంటంటే మహమ్మారి చాక్లెట్లో కూర్చొని వస్తుంది చాక్లెట్ తర్వాత ఈరోజు భర్తడి అనగానే మనము చిరంజీవి గారు రాత్రి తెలుసా మీకు చిరంజీవి గాడ్ ఫాదర్ మెగాస్టార్ చిరంజీవి అని చెప్తున్నారు ఎవరు గాడ్ ఫాదర్ లేదండి వాళ్ళ ఫాదరు రిక్రూటెడ్ యాజ్ ఎక్సైజ్ కానిస్టబుల్ సాధారణ ఎక్సైజ్ కానిస్టబుల్ వల్ల పోతాయి ఎన్సిసి క్యాంటేట్ ఎలాంటి గాడ్ ఫాదర్ లేకుండా కష్టపడి మనవుని పాండవులు ఆ టైంలో ఒక మామూలు యాక్టర్డ్ పాత సినిమా ఫాదర్లో ప్రిన్సిపల్ సర్వర్ సినిమా అప్పట్లో ఉండే ఫస్ట్ ఫిల్మ్లో ఆ టైంలో ఆ టైంలో కష్టపడి ఎన్నో మారి అల్లూరు రామలింగి అనే కమెడీ ఉండే తెలుగులో ఆయన దృష్టిలో పెడ ఆ ఖైలీ సినిమాతో లైఫ్ టర్నైపోయింది ఒక మెగాస్టార్గా తెలుగు సినిమా చరిత్రలో తెలుగులే నాకు ఇప్పుడు తానే నా ఫాదర్ ఏంటి బాబు ఎక్సైజ్ ఉన్నాయి వాళ్ళ బాబు చిన్న కొడుకు ఏంటి పవన్ కళ్యాణ్ రోజు ఆంధ్ర ఇప్పుడు అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఏపీ ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రి మనం మనం కష్టపడితే అంతగా ఒక విద్యార్థి మీరు ఉండేది పోరాడేది పోయేది సార్ పాలసీస్ అంటే తప్పని చదువుకుందాం పదిహేను నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు చదువుకుందాం అన్న కదా వంద రూపాయలు ఒకసారి మీరు కష్టపడి అమ్మకు ఒక ముద్ద వినిపించే అదృష్టాన్ని నోచుకోవాలి తప్ప తప్పకుండా మీ అందరికి మీ అమ్మాయి గారు ఇదే జిల్లా నుంచి ఇదే జిల్లా ఒక మధ్యతరగతి మైనారిటీ సంబంధించిన బాక్సింగ్ దెబ్బులి సింహం నైన్ నైన్ఎస్ ఇక్కచరి ఇదే నిజామాబాద్ జిల్లాలో మామూర్ గ్రౌండ్లో నేను మీలోనే ఉన్న అమ్మాయి ఈరోజు యాభై కిలో కిలో వెయిట్లు ప్రపంచ ఛాంపియన్ మామూలు ఆటలు కాదు మీరు వాలీబాలు టెన్నిస్ కాదు ఆడి బాక్సింగ్ అంటే మార్షల్ ఆర్ట్స్ ఒక నేర్చుకునేటప్పుడే హెడ్ ఇంజరీ అయితే అక్కడే కుప్పకు చాలా చాలామంది క్రీడాకారులు ఉంటారు అలాంటి క్రీడలు ప్రపంచ చాంపియన్ ఆమె ఏషియన్ గేమ్స్ కామన్వెల్త్ ఒలంపిక్స్ ఇవే టాప్ ఎవరైనా క్రీడాకారుడు ఈ టాప్ లెవెల్ వరల్డ్ లెవెల్ క్రికెట్ గేమ్స్ అన్నింటిలో ప్రాతినిధ్యం వహించింది తెలంగాణ ప్రభుత్వం ఆమె టాలెంట్ని గుర్తించి పోలీస్ డిపార్ట్మెంట్లో డిఎస్పి గారికి గుర్తిస్తుంది ఎక్కడానే నిజామాబాద్ స్థానికురాలి ఇక్కడే తిరిగి బాక్సింగ్ ఓవర్మాల్ కూడా నిజామాబాద్ అని నంబర్ టూ హుసాముద్దీన్ బాక్సర్ గెనవ అర్జున్ అవాడే భారతదేశ క్రీడాకారులకు అత్యున్నతంగా ఇచ్చేది అర్జున్ అవాడ ఆయన బాక్సింగ్లో ప్రజెంట్ ఇండియన్ ఆర్మీలో పనిచేస్తున్నాయి భారతీయ సైనిక దళాలు మూడవ పేరు బీసీఎంఐ ఎండల సౌందర్య అడపిలో బీసీ అమ్మాయి ఇక్కడే నిజామాబాద్లో ఉన్నవాళ్ళు నడుచుకొని భారతదేశానికి హాకీ తగ్గున ప్రాతినిధ్యం వచ్చి ఇప్పుడు ప్రజెంట్ ఆమె ఇండియన్ రైల్వేస్ రైల్వేస్ హైదరాబాద్ సికింద్రాబాద్లో రైల్వేస్లో లో చేసుకుని దేవుడు తీసుకుంటాం నాలుగో అమ్మాయి సౌమ్య ఫుట్బాల్ కూడా క్రీడ కూడా చాలా టఫెస్ట్ గేమ్ వరల్డ్లో బాక్సింగ్ ఫుట్బాలే క్రికెట్ ఎవరికి అంత క్రేజీ గేమ్ కాదు ప్రపంచంలో మనం చూస్తాం ఇంగ్లాండ్ తర్వాత మనమంతా బానిస సంఖ్యలో ఉన్నాం కదా ఎల్లూర్లకి బానిసరికి చాలా సంవత్సరాలు ఉన్నాం మనం కాబట్టి మనం కూడా వాళ్ళన్నీ నేర్చి పిచ్చిపోయి ఉన్నారు అప్పుడు అన్ని ఇప్పుడు ఏ గుణాలు ఉన్నాయి మనకి ఇంకా కులాలు మతాలు పిచ్చిపెట్టిపోయి ఉన్నారు ఏ గుణాలు అడుగుతున్నాం కానీ మనకి ఏంది మనం అందరం ఏం అడుగుతాం ఫస్ట్ ఆయన సర్పంచ్ ఏం చేసి ఎమ్మెల్యే ఏం చేసాడు ఫండమెంటల్ రైట్స్ అవే కావాలి మనందరికీ అదేనా ప్రాథమిక హక్కులు నిధుల గురించి ఎవరు మాట్లాడరు ఫండమెంటల్ డ్యూటీస్ గురించి విన్నారా పోతున్నాను ఇప్పుడు సమాజం పట్ల మనకి ఏమేమి బాధ్యతలు ఉన్నాయి ఒక సిగరెట్ దాకా అక్కడ ఓడేస్తే అయిపోతుందా గుర్కాయ దాగా రోడ్డు మీద క్లాస్ రూమ్లో వచ్చేస్తే బాగుండదు ఇతల గురించి ఎవరో మాట్లాడుతూ రైట్స్ గురించి మాట్లాడుతూ చాలా పెద్దగా మాట్లాడుతుంది వాడు వచ్చే సుండ్రో పెడి వాడుకున్న పరిధిలో బాగా చేస్తారు యువత మీరు ఈ మా లైఫ్ అనేది ఈ కంట్రీకి ఈరోజు ఇక్కడ ఉన్న చదువు ప్రపంచ ఆదర్శమైన అనేది మన చదువు చదువుకునే చదువు గురువులు వాళ్ళందరికీ మా డిపార్ట్మెంట్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు వాళ్ళు నలుచుకుంటే ఒక బైన్స్ పెట్టుకున్న దీనికి నాలుగు రేట్లకు సంపాదించుకోవచ్చు స్పష్టం సార్ మిమ్మల్ని చూడాలి సరే ఏమీ కావద్దు మిమ్మల్ని చూడాలంటే మీ క్యాలిడర్ని మీ టాలెంట్ని సాన పెట్టాలి కాస్త చక్కగా జరగాలి కలిసి కల్ గురించి సార్ ఇందాక చెప్పారు మీ అమ్మ నాన్న నలవాటు అంటే మానుకోవాలని మెల్లి చెప్పాలి ఇంకా డ్రగ్స్ అందరికీ శుభ సాయంత్రం గుడ్ ఈవినింగ్ టు ఆల్ నేను సయ్యద్ మస్తాన్ అలీ ఏసీపీ ట్రాఫిక్ నిజామాబాద్ నేను ఇక్కడ అవేర్నెస్లో భాగంగా ట్రాఫిక్ మరియు ఎట్లా స్టూడెంట్స్ ఉంటే వీళ్ళు బంగారు భవిష్యత్తు ఉన్నది కాబట్టి వీళ్ళందరికీ వీళ్ళను డ్రగ్స్ గురించి గంజాయి గురించి తర్వాత ట్రాఫిక్ అవేర్నెస్ గురించి తర్వాత కల్తీకల్లు మహమ్మారి ఎవరైతే వ్యవసాయదారులు కానీ వేరే సోదరులు ఎవరైతే కళ్ళు తాగి మరణాలకు గురి కావడం అనారోగ్యానికి గురి కావడంతో ఇలాంటి విషయాలు తర్వాత మనకు చంద్రాయన్పల్లి నుంచి సోన్ బ్రిడ్జి వరకు నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ఉన్నది దాంట్లో భాగంగా యాక్సిడెంట్లు గురి కావడము అపోజిట్ డైరెక్షన్ మైనర్ డ్రైవింగ్ ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండని యువకులు ఎవరైతే ఉన్నారో భవిష్యత్తు బంగారు భవిష్యత్తు పిల్లలు ఏ బండి నడపాలి ఏ బండి నడపద్దు తర్వాత ఒకవేళ నడిపితే ఎలాంటి శిక్షలు ఉంటాయి దానికి ఆ బండి నడిపినకు మరి యజమానికి ఎలాంటి శిక్షలు ఉంటాయి అది చెప్పినాము హెల్మెట్ డ్రైవ్ గురించి ముఖ్యంగా ఇప్పుడు మరణాలు టూ వీలర్స్ ఏదైతే మరణాలు జరుగుతున్నాయో దాంట్లో వంద మరణాలు తొంభై మరణాలు వితౌట్ హెల్మెట్ లేకుండా ప్రమాదం జరగడం దాట్లో హెడ్ ఇంజరీ వల్ల ప్రమాదాలు చనిపోవడం జరుగుతుంది ఆ రీసెంట్ కేసెస్ కూడా మాకు అలానే ఉన్నాయి కాబట్టి దాని గురించి కూడా హెల్మెట్ ప్రాధాన్యత ఆ ప్రాణ నష్టం జరిగితే కుటుంబాలు ఎలా అయితే తర్వాత హెల్మెట్ ఎలాంటిది కొనాలి హెల్మెట్ కొంటే దాన్ని ఎలా స్టిప్పు దాని బెల్ట్ ఎలా దొడగాలి అనే కోణంలో కూడా ఆ విద్యార్థులు ఎందుకంటే వీళ్ళు ఆ విద్యార్థులు రేపు ఇంటర్మీడియట్ అయిన తర్వాత మేజర్ అవుతారు లే లైసెన్స్ ఎలా తీసుకోవాలి దాన్ని ఎలిజిబిలిటీస్ ఏముంటాయి అని అవగాహన చెప్పిస్తున్నాము ప్రజెంట్ అయితే వీళ్ళు మైనర్లు కాబట్టి ఆ టూ వీలర్ జోలికి పోకుండా అతివేగము ఫిల్మ్స్ సినిమాలు చూసి ఆ ఫీడ్స్ చేయకుండా వీళ్ళు జాగ్రత్తగా అతని కుటుంబాలను తన ప్రాణాలను కాపాడుకొని ఆ కుటుంబం విచ్ఛిన్నం కాకుండా ముఖ్యంగా వీళ్ళు భవిష్యత్తు ఎంతో ఆశతో వీళ్ళను కాలేజీ పంపిస్తారు తల్లిదండ్రులు మధ్య తరగతి దిగువ మరి తరగతి వాళ్ళు కడుపు కట్టుకొని ఆ పిల్లల్ని చదివించడానికి ఎంతో ఆశతో ఊహలతో వీళ్ళు భవిష్యత్తులో మాకు రేపు తన కాలం నిలబడి కుటుంబాన్ని కాపాడుతారు చెల్లెళ్ళ పెళ్లిళ్ళు చేస్తారు పిల్లులు నిర్మిస్తారు అనే ఎంతో ఉంటాయి బంగారు కళ్ళు ప్రతి ఒక్కరికి ఉంటాయి అలాంటి ఆశలతో పంపించే మీరు ఈ చిన్న చిన్న అతివేగంతో కానీ మైనర్ డ్రైవింగ్ నడిపి ప్రమాదాల గురిగా అవద్దని వేడుకున్నాము చెప్పినాం ఆ కల్తీ గురించి కూడా కల్తీ కళ్ళ గురించి గంజాయి గురించి ముఖ్యంగా ఈ పిల్లలు ఇవాళ మేము చూస్తున్నాము ఆ చాక్లెట్ల రూపంలో ఈ సిగరెట్ల రూపంలో ఆ గంజాయి నిర్మాణం అవుతుంది అది దేశ భవిష్యత్తు యువత దేశ భవిష్యత్ యువతను పెడదవి పట్టియాలంటే ఈ లక్షణాలు ఈ గంజాయి సరఫరా కానీ డ్రగ్స్ కానీ ఇలాంటి పిల్లలకు అలవాటు చేస్తే యువత యువత వస్తే ఆర్థిక తర్వాత సామాజిక పురోభివృద్ధి మన ఇండియా యొక్క వీళ్ళు విచ్ఛిన్నమవుతుంది కాబట్టి పిల్లలకు దాని గురించి కూడా ఎడ్యుకేట్ చేసినము తర్వాత వీళ్లకు చదువులో కూడా ఏకాగ్రత క్రమశిక్షణ మా పోలీస్ డిపార్ట్మెంట్లోకి వస్తే ఎలా ఉంటుంది అనే విషయం కూడా సామాజికంగా చదివిన తర్వాత ఎలాంటి విద్యను ఈ గురువుల పట్ల వీళ్లకు ఎలాంటి అవగాహన ఉండాలి భవిష్యత్తులో ఎలాంటి విద్యను అభ్యసిస్తే కుటుంబాలు వీళ్ళ భవిష్యత్తు బాగుండాలని ఆ విషయం కూడా వీళ్ళకు అవగాహనలో చెప్పాం ఈ విషయాలన్నీ మీ ద్వారా ముఖ్యంగా ఇప్పుడు మేము ట్రాఫిక్ పరంగా చూస్తే మైనర్ డ్రైవింగ్ ఒకటి రెండవది ఈ మధ్యలో మేము ఆటో సోదరులందరికీ ఆరుమూరులో కోరుకుంటున్నాము మా నిజామాబాద్లో మూడు రోజుల క్రితము ఉదయమే ఎనిమిదిన్నరకు ఒక ఆటో డ్రైవర్ని రంగు చెక్ చేస్తే వన్ నైంటీ రీడింగ్ వచ్చింది రెండవది అదే రోజు ఒక గంట తర్వాత మళ్ళీ ఇంకా ఆటో ఆ డాటో డ్రైవర్ చెక్ చేస్తే నూట నలభై అంటే దాదాపుగా వీళ్ళు హాఫ్ బాటిల్ కన్నా ఎక్కువ మందు సేవించి ఆటోలు నడపడము స్కూల్స్కి తీసుకుపోవడము ఫ్యామిలీస్ని తీసుకోవడంతో తాను ప్రమాదానికి గురైన ఆ కుటుంబం విచ్ఛిన్నమవుతుంది తోటి ప్రయాణికులను ప్యాసింజర్స్ని కూడా క్యారీ చేసి ప్రమాదాలకు గురైతే ఆ కుటుంబాలు మొత్తం నష్టపోతాయి నంబర్ వన్ మేమందరికీ అంబుల్గా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు ఆటో నడిపేటప్పుడే బండి యొక్క కండిషన్ బ్రేక్ మీకు డాక్యుమెంట్ పరంగా మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ ఉందా ఫిట్నెస్ ఉందా బండికి ఆర్సీ ఉందా బండికి ఇన్సూరెన్స్ రెన్యువల్ అయిందా కాలేదా మనకు కానీ ప్రయాణికులకు కానీ ఇబ్బంది ఒకవేళ అయ్యి ప్రమాదం జరిగితే తనకు కానీ ప్యాసింజర్లకు కానీ ఎలాంటి ఇన్సూరెన్స్ క్లెయిమ్ తర్వాత ఇవ్వడానికి అవకాశం ఉందనేది ఆలోచించండి ఇది ఆటో డ్రైవర్ ముఖ్యంగా జీప్ డ్రైవర్లు కానీ మీరు ఏదైనా హైర్ సర్వీసెస్ నడిపే ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్ ముఖ్యంగా ఎవరైతే టూ వీలర్ తీస్తున్నారో మీరు వెళ్ళేటప్పుడే మీ దగ్గర హెల్మెట్ ఉందా లేదా మండి కండిషన్లో ఉందా లేదా మీ డాక్యుమెంటు ఫోన్లో చూపించండి చాలు హార్డ్ హార్డ్ కాపీస్ ఎవరికి షో చేసే అవసరం లేదు మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ ఆర్సీ ఇన్సూరెన్స్ మూడే డాక్యుమెంట్లు ముఖ్యంగా హెల్మెట్ తొడగండి దానికి బెల్ట్ తొడగండి దీని ద్వారా మీరు మీ ప్రాణాన్ని హెడ్ శిరస్త్రాణము ఎప్పుడైతే హెడ్ సేఫ్గా ఉంటుందో ప్రాణం ఒకవేళ కాలికి చేతికి దెబ్బ తగిలితే కూడా ప్రాణాపాయము తక్కువ ఉండొచ్చు హెడ్ ఇంజరీ జరిగితే మాత్రం ప్రాణాపాయం పోయే పరిస్థితి ఎక్కువ ఉంటుంది కాబట్టి మీ ద్వారా అందరు ప్రజలకు యువకులకు అందరికీ చేతుల జోడి నమస్కరించి మీకు వేడుకుంటున్నాం మీరు అందరూ జాగ్రత్తలు తీసుకోండి ఎందుకంటే భారతదేశంలో రోగాలకన్నా యుద్ధాల కన్నా ఇతర కారణాలకన్నా మృత్యువాత ఎవరైతే ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి కాబట్టి మనమంతా మా సిపి గారు అనేటువంటి పి సాయి చైతన్య యాపిఎస్ గారు దీని గురించి ముఖ్యంగా తర్వాత కలెక్టర్ గారు ప్రతి నెల రోడ్ సేఫ్టీ మీటింగ్ జరుగుతున్నాయి దాంట్లో కూడా ఎక్కడెక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి దాంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటివి ఎలా నివారణ చర్యలు తీసుకోవాలనేది అందరు ఎస్ఐలకు సిఏలకు డిఎస్పీలందరికీ రోజువారుగా సమీక్ష చేయడము ప్రమాదం జరిగితే నేను ప్రతి ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్ ముఖ్యంగా రోడ్ రోడ్ మెకానిజం వల్ల జరిగిందా లైటింగ్ లేక చెట్ల వల్ల ఒకవేళ అడ్డం వచ్చి జరిగిందా అనేది చాలా మైన్యూట్గా మా సిపి గారు ఆ ప్రమాదాల గురించి సమీక్ష చేస్తున్నారు మేము కూడా ఈ నిజామాబాద్ని ట్రాఫిక్ లెస్ అంటే మీరందరూ అందరూ ట్రాఫిక్ రూల్స్ని పాటించి ఈ రోడ్డు మీద ఫ్లెక్సీలు కానీ బోర్డులు కానీ లేకుండా మీ పరిధిలో మీరు పెట్టుకోండి మాకేం అభ్యంతరం లేదు అవి పెట్టడం వల్ల స్కూల్ బస్సులు కానీ అంబులెన్సులు కానీ పోవడానికి ఇబ్బంది కలగకుండా సహకరిస్తారని తర్వాత ప్రమాద రహిత నిజామాబాద్ జిల్లాను ప్రయత్నం చేస్తున్నాం మీ ద్వారా కానీ విద్యార్థుల ద్వారా కానీ ప్రమాదాలు తగ్గాల ప్రాణాలు పోవద్దు కుటుంబాలు విచ్ఛిన్నం కావద్దని కోరుకుంటూ మీరు మీ ద్వారా అందరికీ నమస్కరిస్తూ ఇలాంటి విషయాలు మీ ద్వారా ప్రజలకు చేరుకుంటాయి కాబట్టి మీరందరూ ఈ విషయంలో సహకరించి సలహాలు ఇచ్చి మాకు మా పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ ఇంకా అప్రమత్తం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను